వస్తాడు కనుక ఆయన ఆగమనానికి మనం సిద్ధపడాలి. దీన్ని రెండు భాగాలుగా చేసి ఆగమన కాలం మొదటి ఆదివారం నుంచి పదహారవ తారీఖు వరకు మొదటి భాగంగా, పదిహేడవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు రెండవ భాగం. అంటే మొదటి భాగంలో ఖచ్చితంగా సిద్ధపాటు మాత్రమే చేయాలి. రెండవ భాగంలో క్రిస్మస్ పండుగకి సంబంధించి అలంకరణ కానీ లేదంటే చిన్న చిన్న విషయాలు కానీ జరుపుకుంటూ ఉండవచ్చు అనేది పూర్వకాలంలో మనం నేర్చుకున్నది. కానీ ఈరోజు మీరు బయటికి వెళ్ళినట్లయితే ఒక పాస్టర్ గారు నన్ను పిలిచారు, క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నాం ఫాదర్, మీరు రావాలని చెప్పి. సరే సార్ అని చెప్పి నేను క్యాలెండర్లో డిసెంబర్ నెల క్యాలెండర్ తీసి ఏ తారీఖు సార్ అన్న. ఆయన చెప్పారు నవంబర్ ఇరవై ఐదు అన్నారు. నేను అనుకున్నాను ఆయన డిసెంబర్ అనబోయి నవంబర్ అన్నారు అనుకుని, సార్ డిసెంబరా నవంబర్ అంటే నవంబర్ ఇరవై ఐదు. ప్రపంచంలో క్రిస్మస్ పండుగని మేమే మొట్టమొదటిగా ప్రారంభిస్తున్నాం మా ఊర్లో. ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఐదే ఆయన క్రిస్మస్ పండుగ చేస్తారు. ఆ తర్వాత తర్వాత ప్రతిరోజు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు దాకా ఊరి నిండా స్టార్స్, డెకరేషన్స్, పండుగలు, సెమీ క్రిస్మస్ అని మొదలైంది, పెద్ద క్రిస్మస్ పండుగలే జరుపుకుంటున్నారు. ఇందులో ఈ సిద్ధపాటు అనేటటువంటిది కనపడటం లేదు, మిస్సింగ్ అన్నమాట. ప్రిపరేషన్ is missing. కనుక ఆధ్యాత్మికమైనటువంటి సిద్ధపాటు లేకుండా ఇలాంటి క్రిస్మస్ పండుగలు జరుపుకోవడం వలన మనకి ఎటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనం కలుగదు. అందుచేత ఈ క్రిస్మస్ పండుగని ఏ విధంగా జరుపుకోవాలి అనే దాని గురించి పఠనాలన్నీ ఇరవై నాలుగు రోజులు మనకి తెలియజేస్తున్నాయి. అందుచేత ఇరవై నాలుగు రోజులు కుటుంబం అంతా ఒక చోట చేరి ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథం తీసుకొని ఆగమన కాల పఠనాలు చదువుతూ ప్రార్థనలో గడుపుతూ ఈ క్రిస్మస్ పండుగ కొరకు పదహారవ తేదీ వరకు మీరు సిద్ధపాటు కొరకు ప్రయత్నించి పదిహేడు తర్వాత కొత్త బట్టలు కొనుక్కోవడానికి, అలంకరణ చేయడానికి, పిండి వంటలు చేసుకోవడానికి, ఆ సమయంలో కూడా ఈ ఆధ్యాత్మిక సిద్ధపాటును విడిచిపెట్టకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఈ క్రిస్మస్ పండుగ మీకు మహదానందాన్ని తీసుకువస్తుంది, దేవుని యొక్క ఆశీర్వాదాలను మీ గృహంలో నింపుతుంది. అదే కదా మనకు కావాల్సింది. అందువలన ఈ క్రిస్మస్ పండుగని ఒక వేలం వెర్రిగా మనం కొనియాడుకోకుండా దాని కొరకు ఆధ్యాత్మికంగా సిద్ధపడాలి. దాని కొరకే ఈ ఆగమన కాలం. మూడవది ఆగమన కాలం అనగా క్రీస్తు ఆగమనం. దీనిని రెండు ఆగమనాలుగా క్రైస్తవ సంఘం.
నమ్ముతున్నది. మొదటి ఆగమనం యేసుక్రీస్తు చరిత్రలో మానవుడిగా జన్మించాడు, అది క్రిస్మస్ పండుగ, అది మొదటి ఆగమనం. యేసుక్రీస్తు జయంతిని మనం జరుపుకుంటూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదవ జయంతి పండుగని ఈ సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. కాబట్టి బాబు గారు ఈ ఇరవై ఐదు జూబిలీ క్రిస్మస్ పండుగని ఒక జూబిలీ సంవత్సరంగా ప్రకటించారు. ఈ సంవత్సరం ఆఖరిలో ఈ క్రిస్మస్ పండుగతో మనం ఈ జూబిలీ సంవత్సరాన్ని కూడా ముగించుకోబోతూ ఉన్నాం. రెండవ ఆగమనం ఏంటి అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ. ప్రభువు మరలా తిరిగి వస్తాడు అనేటటువంటి సత్యాన్ని తొలి క్రైస్తవ సంఘం నమ్మింది. పౌలు గారైతే ఎంత బాగా నమ్మాడు అంటే తాను బ్రతికి ఉండగానే యేసుక్రీస్తు మరలా తిరిగి వస్తాడని ఆయన నమ్మాడు, ఆశపడ్డాడు, ప్రభువును కలుసుకోవడానికి సిద్ధపడ్డాడు. అయితే అది జరగలేదు. ఎప్పుడు జరుగుతుంది? ఆ తారీఖు మనకు ఎలా తెలుస్తుంది అంటే ఈరోజు మత్తయి సువార్త నుండి మనం సువిశేషం చదువుకున్నాం. ఈ సువార్తలో ప్రభు ఏం చెబుతున్నాడంటే మనుష్య కుమారుడు మరలా తిరిగి వస్తాడు, కానీ ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలియదు. దొంగ ఏ గడియలో వస్తాడో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు ఖచ్చితంగా ఆ దొంగను పట్టుకోవడానికి నిద్ర పోకుండా మేలుకొని ఉండి ఎంత అప్రమత్తంగా ఉంటాడో మనకు తెలుసు. కానీ దొంగ ఎప్పుడు వస్తాడో తెలియనప్పుడు రాడేమో అనుకుని ఇంటి యజమాని నిద్రపోతాడు. ఆ సమయంలో దొంగవాడు అకస్మాత్తుగా హఠాత్తుగా వస్తాడు. కనుక క్రీస్తు రెండవ రాకడ సత్యం జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుందో తెలియదు కాబట్టి ఎప్పటి నుంచి మనం దాని కొరకు సిద్ధపాటుని కలిగి ఉండాలి. దానికి ప్రభువు చెప్పిన ఒక మంచి ఉదాహరణ ఏంటంటే ఆది కాండంలో ఆది కాండంలో ఆరవ అధ్యాయంలో నీవు ఒక ఓడను సిద్ధం చేసుకొని నీ కుటుంబము నువ్వు ఆ ఓడలోనికి ప్రవేశించి తలుపులు వేసుకొని ఉండు అని చెప్పినప్పుడు నోవా దేవుణ్ణి ఏమీ అడగలేదు, ప్రశ్నించలేదు. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ఓడను సిద్ధం చేసుకునే పనిలో పడ్డాడు. సిద్ధపాటు చూసినటువంటి వారందరూ నోవాను చూచి నవ్వారు.
వర్షమా కురవడం లేదు. ఈరోజు ఉదయం చూస్తే మధ్యాహ్నం నుంచి వర్షం వస్తుందనే విషయం మనం ఎవరు ఊహించలేదు. మేము బయలుదేరినప్పటి నుంచి వర్షమే, కానీ ఉదయం వర్షం పడుతుందనే సూచనలే లేవు. నోవాకు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, వర్షాలు లేవు, వేసవి కాలం, నీ పక్కన సముద్రం లేదు, నీరు లేదు, ఎక్కడికి తీసుకెళ్తావు ఈ ఓడని, నువ్వెందుకు ఓడని తయారు చేస్తున్నావని నవ్వినా నోవా మాత్రం దేవుణ్ణి నమ్మి ఓడను చేసుకున్నాడు. నలభై రోజులు నలభై రాత్రులు కురిసిన వర్షం కారణంగా జలప్రళయం సంభవించినప్పుడు నోవా అతని కుటుంబం మాత్రమే రక్షించబడ్డారు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ రోజు నోవా కాలంలో ప్రజలందరూ తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకుంటూ తమ జీవితాల్ని ఒక రకంగా జీవించారు. కానీ రానున్న ఉపద్రవం గురించి వారెవరూ పట్టించుకోలేదు. కనుక మీరు అలాంటి మూర్ఖత్వం కలిగి ఉండకండి. మనుష్య కుమారుని రెండవ రాకడ కొరకు మీరు సిద్ధపడండి. ఎలా సిద్ధపడాలి అనేది రెండవ పఠనంలో రోమీయులకు రాసినటువంటి లేఖలో పౌలు గారు చెబుతున్నాడు. ఏ విధంగా మీరు శరీరం ఏదైతే మీకు ఆనందాన్ని కలుగ చేస్తుందో దాని వెంట పడకండి, ఆత్మకు కావలసిన దాని వెంట పడండి. చాలా చోట్ల పౌలు గారు చెప్తాడు, ఈ లోక సంబంధమైన విషయాలను గురించి కాక పరలోక సంబంధమైన విషయాల గురించి మీరు ఆలోచించండి, ఎందుకంటే మీరు పరలోకానికి చెందినటువంటి వారు, పరలోక పౌరులు. మీ దేహాలను శరీరాలను అదుపులో ఉంచుకొని ప్రభువు యొక్క రాకడ కొరకు సిద్ధపడటానికి ప్రయత్నం చేయండి అని. మొదటి పఠనంలో యెషయా గారు రాసినటువంటి గ్రంథం రెండవ అధ్యాయం నుంచి మనం చదువుకున్నాం. యెషయా గారు ఏం చెప్తున్నారంటే, దేవుడు ప్రజలందరినీ తన దగ్గరకు ఆకర్షించుకుంటున్నాడు. అంటే దాని అర్థం దేవుడు అందరినీ రక్షించాలనుకుంటున్నాడు. ఈ ప్రజలందరూ కూడా దేవుని యొక్క పవిత్రమైన పర్వతం దగ్గరకు వెళ్ళాలని, దేవాలయంలోనికి ప్రవేశించాలని ఆశపడుతూ ఉన్నారు. ఈ ప్రజలు దేవుని వాక్యాన్ని ఆలకించడానికి, ధర్మశాస్త్రాన్ని విధేయించడానికి ఎంతో ఆసక్తిని కనపరుస్తూ ఉన్నారు. ఆ విధంగా మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ఆసక్తిని కలిగి ఉంటూ ఆ వాక్యం ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ ఆగమన కాలంలో క్రీస్తు మొదటి రాకడ కొరకు, రెండవ రాకడ కొరకు మనం ఆధ్యాత్మిక సిద్ధపాటుని కలిగి ఉంటాం. ఇక నాలుగవ విషయం, ఈరోజు నవదిన ప్రార్థనలలో మన ధ్యానాంశం ఏంటంటే ఏంటండి?